వైగానా సామగాయనః.
దేవకీ నందన స్రష్ట క్షితీశ పాపనాశన.
ఓం నమో నారాయణాయ స్వాహ.
శంఖ బ్రహ్మందకీ చక్రీ శార్గధన్వా గదాధర.
రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రారణాయుధ.
శంఖ బృహన్నందకీ శాక్రీ శర్గధన్వా గదాధర.
రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అనండి అందరూ.
వనమా వనమాలే గదీశార్గి శంఖీ చక్రీ చ నందకే.
శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షదో చెప్పాలి.
ఓం నమో నారాయణాయ స్వాహ.
అయిపోతుంది.
వనమాలి గదీశార్గి శంఖీ చక్రీ చ నందకే.
అరే
శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో రక్షతు.
బలో గోపాలకృష్ణ భగవాన్కి. ఆ మనకి ఇంకా ఉన్నది ఎనిమిది సార్లు మాత్రం అనడమే, ఆడికెళ్ళి యజ్ఞం పూర్తి అవుతుంది. ఉన్న వాళ్ళు ఈ ఎనిమిది సార్లు అన్నా అష్టాక్షరి మంత్రం ఇది, ఓం నమో నారాయణాయ స్వాహ అనేది. ఒక్కసారి అందాం, ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
మైకు ఆగుర నాయన, అమ్మ మైకు ఆపే, వీళ్ళు అంటున్న రాలేదు ఇందాం. ఓం నమో నారాయణాయ స్వాహ. చివరగా ఎవరైతే లాజిగా అంటారో వాళ్ళ పాపాలన్నీ టెంటు మీదకి పోతాయి. ఎవరైతే అనుకుంటుంటారో అన్నోళ్ళ పాపాలన్నీ మీకే ఆగుతాయి. కాబట్టి అందరం అనడానికి ప్రయత్నం చేద్దాం. నేను చెప్పినప్పుడు ఈయన ఓం నమో నారాయణాయ స్వాహ. వనమాలి గదీశార్గి శంకే చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతో. ఓం నమో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఓం నమో నారాయణాయతి సమర్పయామి. నారాయణాయ ఇదం నమః. బలో గోపాల కృష్ణ భగవానకి. ఈ రోజు యజ్ఞంలో పాల్గొన్న పుణ్య దంపతులకి, ఈ కార్యానికి ఎంతో అంతో ఇచ్చినటువంటి పరమ భక్తులందరికీ హర నమ పార్వతీపతే హర హర మహా. టెంకాయలు కొట్టి తీర్థము గ్లాసులలో పోయండి. ముందేమన్నా నీళ్లు గ్లాసులుంటే పక్క కోసుకోండి. ఆ టెంకాయలు కొట్టి తీర్థం గ్లాసులు పోయండి. ఆయన ఒక మగ్గు తెచ్చి ఆ తీర్థాన్ని కూడా